Jeevanajyothi.
అసలు చెవికి సంబంధించిన సమస్యలు ఎన్ని రకాలుగా ఉంటాయండి?
చెవికి సంబంధించిన సమస్యల్లో ఆయుర్వేద శాస్త్రంలో ప్రధానంగా చెప్పిండే వ్యాధుల్లో ఐదు రకాలు తెలియజేశారు. అంతేగాక ఇతర లక్షణాలు పరిస్థితులను బట్టి మారేవి చాలా రకాలుగా ఉంటాయి. అయితే చెవులు వినపడకపోవడం, చెవుల్లో రక్తం కానీ లేదంటే చీము లాంటిది బయటికి రావడం, చెవి నొప్పి, చెవి హోరుమని శబ్దం రావడం, ఇలా ఐదు రకాలను తెలియజేశారు. అయితే ఇక్కడ కేవలం చెవులకు సంబంధించిన తగిన రక్షణ తీసుకోకపోవడం వల్ల కానీ లేదా పుట్టుక నుంచి కొన్ని రకాల లోపాల వల్ల కానీ చెవికి సంబంధించిన వ్యాధులు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
మరి ఈ చెవి సమస్యల నివారణకు ఆయుర్వేద ఔషధం ఏ విధంగా తయారు చేసుకోవాలో, దానికి కావలసిన మూలికలేమిటో వివరిస్తారండి?
మీకు మీరుగా ఇంట్లో తయారు చేసుకుని ఉపయోగించుకోగలిగే మంచి ఔషధాల్లో లోపలికి తీసుకోవాల్సినవి ఉన్నాయి, అలాగే చెవులోకి తైలం తయారు చేసుకుని ఉపయోగించాల్సినవి కూడా ఉన్నాయి. వీటిలో ఉపయోగపడే మంచి ఔషధం బిల్వ గుజ్జు. ఇప్పుడు ఔషధం తయారు చేయడానికి తగిన మోతాదులో వేస్తున్నాం. తరువాత కావాల్సిన ఔషధం పసుపు. ఇప్పుడు ఔషధం తయారు చేయడానికి తగిన మోతాదులో వేస్తున్నాం. తరువాత కావాల్సిన మంచి ఔషధం ఆవాలు. ఇప్పుడు ఔషధం తయారు చేయడానికి తగిన మోతాదులో కలుపుతున్నాం. దీని తర్వాత ఇంగువ. ఇప్పుడు ఔషధం తయారు చేయడానికి తగిన మోతాదులో కలుపుతున్నాం. ముందుగా ఈ ఔషధ చూర్ణాలన్నింటినీ కలిపి ఒక డబ్బాలో ఉంచుకోవాలి. ఇప్పుడు కలుపుతాం. ఇలా చూర్ణం తయారు చేసుకొని కలిపి ఒక డబ్బాలో ఉంచుకొని రోజు ఉదయం సాయంత్రం అర స్పూను మోతాదులో అర గ్లాసు నీటిలో కలిపి తీసుకోవాలి. దీనితో పాటు తైలం కూడా తయారు చేసుకోవాలి. ఈ తైలానికి కావలసిన మూలికల్లో మీరు ముందుగా కలుపుకున్న నాలుగు మూలికలకు వంద గ్రాముల మాని పసుపు కలపాలి. చూర్ణాన్ని వంద గ్రాముల మోతాదులో కలపాలి. సమానంగా నువ్వుల నూనె కలపాలి. ఈ రెండింటికి సమానంగా గోమూత్ర అర్కం కలపాలి. మొత్తాన్ని స్టవ్ మీద పెట్టి నీరంతా ఎగిరిపోయేదాకా కాచి మొత్తం ఎగిరిపోయిన తర్వాత కేవలం తైలం మాత్రమే మిగులుతుంది. ఆ తైలాన్ని తీసి వడబోసుకొని ఒక గాజు సీసాలో దాచుకోవాలి. రోజు రాత్రిపూట పడుకునేటప్పుడు రెండు చుక్కల తైలాన్ని చెవుల్లోకి రెండు చెవుల్లోకి వేసుకొని పడుకోవాలి.
Jeevanajyothi.